నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. JMJ Divyavani యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసు క్రీస్తు ప్రభు నామమున వందనాలు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే, యేసు పయనమై పోవుచుండగా మార్గమధ్యమున ఒక యువకుడు ప్రభు దగ్గరకు వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనేమి చేయవలేను అని ప్రభువును ప్రశ్నించాడు. సద్బోధకుడా అని నన్ను ఎలా సంబోధిస్తున్నావు? సద్బోధకుడా, మంచివాడా అని నన్ను ప్రశ్న అడుగుతున్నావు. మంచివాడు ఒక్కడే, దేవుడు ఒక్కడే మంచివాడు అని ఆ యువకునితో ప్రభువు తెలియజేస్తున్నాడు. దైవాజ్ఞలను నువ్వు పాటించుచున్నావా అని ప్రభు ఆ యువకునితో అనగా, బాల్యం నుండి నేను దైవాజ్ఞలను పాటిస్తున్నాను అన్నాడు. నరహత్య చేయకుము, వ్యభిచరించకుము, దొంగతనము చేయకుము, అసత్యమాడకుము, మోసగింపకుము, తల్లిదండ్రులను గౌరవింపుము అనగా ఆ యువకుడు బాల్యం నుండి నేను ఈ ఆజ్ఞను పాటించుచున్నాను అన్నాడు. మరియు నువ్వు చేయవలసినది ఇంకొకటి ఉన్నదని ప్రభు ఆ యువకునితో అనగా, అది ఈ లోక సంపద, నీకున్నటువంటి ధనాన్ని అమ్మి నీకున్నటువంటి ఆస్తినంతటి కూడా పేదలకు సహాయం చేయము, దాన ధర్మాలు చేయమని అనగా, ఆ యువకుడికి ఎక్కువగా ఈ లోక సంపద ఎక్కువగా ఉండుటచే ముఖము చిన్నబుచ్చుకొని తిరిగి వెళ్ళిపోయాడు. అదేలాగున ప్రభును వెంబడించాలన్నటువంటి ఆశ, నిత్యజీవం పొందాలన్నటువంటి ఆశ, ఆకాంక్ష ఆ యువకునికి ఎక్కువగా ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ లోక సంపద అందరికీ ఉంటుంది. ఈ లోక సంపద ఉండటం తప్పు కాదు. కానీ మనమందరం కూడా పరలోక సంపద కావాలి. పరలోక సంపద కావాలంటే ఈ లోక సంపద, ఈ లోకంలో ఉన్నటువంటి మన వస్తువులైతేనేమి, ఈ లోకంలో ఉన్నటువంటి మన నిత్యావసర వస్తువులైతేనేమి, వీటిని ఎక్కువగా ప్రేమించకూడదని ప్రభు తెలిసి తెలియజేస్తున్నాడు. మనకు పరలోక రాజ్యంలో స్థానం కావాలంటే, ఆ అనుగ్రహం కావాలంటే, ఆ కృప కావాలంటే మనము దేన్ని కూడా ఈ లోకంలో ప్రేమించకూడదు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవుడు తెలియజేసిన విధముగా మనం ఎల్లప్పుడూ కూడా ఆయన అడుగుజాడల్లో నివసిస్తూ ఆయన యొక్క కృప కోసము మనం ప్రార్థించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ లోక ధనార్జన, ఈ లోక సంపద తప్పు కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా దాన్ని ఎక్కువగా మనం ప్రేమించకూడదు. మనం ఎల్లప్పుడూ కూడా ఆ దేవాది దేవుని యొక్క రాజ్యములో, పరలోక రాజ్యములో మనకు స్థానం కావాలంటే, నిత్య జీవం కావాలంటే ఆయన్ను ప్రేమించాలి. ప్రభువును ప్రేమిస్తూ ఆయన యొక్క అనుగ్రహం కోసం మనం ప్రార్థించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అలాంటి కృప, అలాంటి భాగ్యము దేవాది దేవుడు ప్రసాదించులాగున పరలోక సంపదను, పరలోక ఆస్తిని, ఆ యొక్క అనుగ్రహాన్ని మనకు దేవాది దేవుడు దయచేయాలని కోరుకుంటూ ప్రార్థించుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.